హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక రీసేల్ హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. వంద గజాల ఇల్లు. చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్ టెలిఫోన్ కాలనీ. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. మనకు ఇంటి ముందు అయితే థర్టీ ఫీట్ రోడ్డు. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లే ఇది. ఇది మొత్తం వంద గజాలు, జీ ప్లస్ వన్. మన కింద పార్కింగ్ వచ్చేసి ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు విత్ అటాచ్డ్ బాత్రూము. మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే టూ బిహెచ్కే అయితే ఉంటుంది. ఇది జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. మనకి ఇంటి ముందు అయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ హౌస్. చుట్టూ ఇండ్లే ఉన్నాయి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. చూసుకోవచ్చు, ఇల్లు చూసుకోవచ్చు మీరు. చుట్టూ ఇండ్లు ఉన్నాయి. మనకి ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. G plus one east face ఇల్లు ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీ ఫోర్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఈ ఇల్లుకు లోన్ కూడా వస్తుంది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు కూడా బడ్జెట్లో ఆ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది.